మీ ఆరోగ్యానికి ఎంతో ముఖ్యమైన అవయవాలు ఏమిటో తెలుసా? అవే మూత్రపిండాలు. కానీ చాలామందికి మూత్రపిండాల ఆరోగ్యం గురించి సరైన అవగాహన ఉండదు. ఈరోజు వీడియోలో మూత్రపిండాలు చెడిపోవడానికి కారణాలు ఏమిటి, వాటిని ఎలా నివారించాలి అనే విషయాలను తెలుసుకుందాం. మూత్రపిండాలు మన శరీరంలోని వ్యర్థాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తాయి. ఇవి రక్తపోటును నియంత్రించడం, శరీరంలో నీటి నిల్వలను సమతుల్యం చేయడం లాంటి ముఖ్యమైన పనులు చేస్తాయి. కానీ కొన్ని చెడు అలవాట్లు లేదా అనారోగ్య పరిస్థితులు మూత్రపిండాల పనితీరును దెబ్బతీస్తాయి. అధిక రక్తపోటు వల్ల మూత్రపిండాలకు రక్త ప్రవాహం తగ్గి అవి నెమ్మదిగా దెబ్బతింటాయి. డయాబెటిస్ వల్ల మూత్రపిండాల మీద అధిక ఒత్తిడి ఏర్పడి అవి దెబ్బతింటాయి. తగినన్ని నీళ్లు తాగకపోతే మూత్రపిండాల్లో ఖనిజాల నిల్వలు పెరిగి కిడ్నీ స్టోన్స్ ఏర్పడతాయి. ఎక్కువ ఉప్పు, జంక్ ఫుడ్, కార్బోనేటెడ్ డ్రింక్స్ వల్ల మూత్రపిండాల పనితీరు దెబ్బతింటుంది. ముఖ్యంగా పెయిన్ కిల్లర్స్ మందులు అధికంగా తీసుకోవడం వల్ల మూత్రపిండాల ఆరోగ్యం దెబ్బతింటుంది. పొగ తాగడం, మద్యం తాగడం వల్ల మూత్రపిండాల కణాలు క్షీణించిపోతాయి. రోజుకు రెండు నుంచి మూడు వరకు లీటర్ల నీరు తాగండి. ఉప్పు, చక్కెర తక్కువగా ఉండే ఆహారం తీసుకోండి. సాధ్యమైనంతవరకే వ్యాయామం చేయండి. అధిక రక్తపోటు, షుగర్ కంట్రోల్లో ఉంచుకోండి. జంక్ ఫుడ్, మద్యం, పొగ తాగడం తగ్గించండి. ఆరోగ్య పరీక్షలు క్రమం తప్పకుండా చేయించుకోండి. మూత్రపిండాల ఆరోగ్యం మన జీవితానికి ఎంత ముఖ్యమో ఇప్పుడు మీకు అర్థమైంది కదా. సింపుల్ జీవనశైలి మార్పులతో మూత్రపిండాలను ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. ఇప్పటి నుంచే జాగ్రత్తలు పాటించండి. మీకీ వీడియో ఉపయోగంగా అనిపిస్తే లైక్, షేర్ చేయండి. ఇంకా ఎక్కువ ఆరోగ్య టిప్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.